పర్ల్ వర్క్ ఇట్లా బీట్స్ వర్క్ వస్తుంది. విత్ మొత్తం కూడా కర్దానా వర్క్ వస్తుందండి. కాలర్ నెక్, స్లీవ్స్ లోపల అనేది అటాచ్డ్ ఉంటాయి. మనకి ఇట్లా ఫ్రాక్ మోడల్ వస్తుందండి. Just only 200 rupees. Complete గా కాటన్, 100% కాటన్ మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే మీకు కొంచెం 3/4 టాప్ లాగా ఉంటది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 200. రేయాన్ కాటన్ వస్తుంది. చాలా మంచి heavy quality fabric, zardozi work లాగా వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే మెయిన్ క్వాలిటీ చూడండి, ఆ ఫినిషింగ్ ఇదంతా చూడొచ్చు. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ మస్లిన్ వస్తుంది. 260 రూపీస్. ఇది కూడా రేయాన్ కాటన్ వస్తుంది, 260 rupees. 3 piece set with stitching heavy క్వాలిటీలో జస్ట్ 260 రూపీస్కి అయితే ఇచ్చేస్తుంది. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ సునీత టెక్స్టైల్స్ దగ్గర నుంచి టాప్స్, కుర్తీస్ అండ్ అలాగే 3 piece set, 2 piece set, leggings, palazzo pants, dupattas, so nighties ఉంటాయి. ఇక్కడ ఆల్ వెరైటీస్ ఉంటాయి. వెస్ట్రన్ వేర్ టాప్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్, ఇలా అన్నీ కూడా ఈ సెక్షన్లో అయితే అవైలబుల్ ఉంటుందండి. మనకి సునీత టెక్స్టైల్స్ వచ్చేసరికి కంప్లీట్లీ 2 షాప్స్ ఉంటాయన్నమాట. అండ్ ఇప్పుడు మనమైతే ఉన్నామండి సెకండ్ షాప్లో. అంటే ఇక్కడ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి కూడా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్గా మెన్షన్ చేసేస్తున్నాను. చాలామంది అడ్రస్ గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు. మనకి నయాపూల్ ఉంటుంది కదండి, నయాపూల్ దగ్గర నుంచి మీరు ఇట్లా కొంచెం స్ట్రైట్గా వచ్చేస్తే కనుక మదీనా సర్కిల్ దగ్గరికి ఎంటర్ అయిపోతారు. మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ వస్తుంది. అలా మీరు స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత హైకోర్ట్ గేట్ నెంబర్ 4 ఆపోజిట్లోకి చూడంగానే మీకు సునీత టెక్స్టైల్స్ అనే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసరికి మనకి ఫస్ట్ షాప్ అండి, అది ఓల్డెస్ట్ షాప్ అనమాట. మనకి మార్కెట్లో ఉంటుంది. ఆ షాప్ కూడా జస్ట్ నేను విజువల్స్ అనేవి షేర్ చేస్తాను అండి. ఇక్కడ టాప్సే కాదండి, కంప్లీట్గా మనకి లేడీస్కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. శారీస్ ఉంటాయి. శారీస్లో కూడా డైలీ వేర్ నుంచి ఆల్ వెరైటీస్ ఉంటాయి. ప్యూర్ పట్టు వరకు కూడా ఉంటాయి. సో మీకు ఇంకా వీడియోలో అయితే 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ అవి చెప్పాను. హోజరీ కలెక్షన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మెన్స్ వేర్కి సంబంధించిన కలెక్షన్ అంటే షర్టింగ్ అండ్ షూటింగ్ ఆ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. ఆల్ ఇన్ వన్ అండి. ఇక్కడ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేదు మీ ఇంట్లో ఏదైనా అకేషనల్గా పర్సనల్ యూస్కి కావాలి అంటే కూడా ఇక్కడ బోత్ హోల్సేల్ అండ్ రీటైల్ రెండు అవైలబుల్ ఉంటుంది. కాకపోతే ఈ రోజు వీడియోలో ఏంటంటే ఆన్లైన్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ వల్ల సపోర్ట్ చేయలేకపోతున్నారు. నెక్స్ట్ వీడియోస్లో ఆన్లైన్ అనేది అవైలబిలిటీ ఉంటుంది, ఫెసిలిటీ అనేది. ఈ వీడియోలో మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే పర్సనల్ యూస్కి కానీ మీకు సేల్ పర్పస్కి కానీ డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. అన్నీ సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటాయి. మీకు సైజెస్ కూడా వచ్చేసరికి ML, XL, XXL, మీకు 3XL sizes వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూపించేస్తాను, సరే వచ్చేసేయండి. సో ఓకే అండి, మనకి ప్రీవియస్ వీడియోస్లో శారీస్ చూసాము కలెక్షన్.
సో ఈ వీడియోలో టాప్స్, 3 పీస్ సెట్ ఈ కలెక్షన్ చూపిస్తున్నారా?
Yes yes.
Okay, starting అయితే మీకు నార్మల్గా సేల్ చేసే వాళ్ళకి 78, 99 ఇలా ఉంటాయి. మన దగ్గర ఏంటంటే కొంచెం మంచిగా పార్టీ వేర్ కలెక్షన్ కానీ, కాలేజ్ గోయింగ్ వాళ్ళకి కానీ, ఇంట్లో వేసుకునే వాళ్ళకి, డైలీ వేసుకునే వాళ్ళకి, so best collection with best ప్రైస్లో చూపిస్తున్నాను. ఈ టాప్ చూడొచ్చండి, మొత్తం కూడా నేను ప్రైస్ అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర చూసుకుంటే అంతా కూడా మీకు పర్ల్ వర్క్, ఇట్లా బీడ్స్ వర్క్ వస్తుంది మనకి జరీ లాగా. ఇది యోక్ పార్ట్ దగ్గర ఉంటుంది. స్లీవ్స్ కూడా వచ్చేసరికి 3-4 స్లీవ్స్ ఉంటాయి. ఇంకా ఫ్లైర్ వచ్చేసరికి మనకి కంప్లీట్లీ చూడండి ఇట్లా అంబ్రిల్లా ఫ్రాక్ లాగా ఫ్లైర్ చూడొచ్చు. ఇంత బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి మీకు నార్మల్గా ఇన్ హోల్సేల్ అయితే 300, కానీ ఇక్కడ సునీత టెక్స్టైల్స్లో ఏంటంటే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు. జస్ట్ ఫర్ 200 రూపీస్కి ఇంత హెవీ డిజైన్ ఇస్తున్నారు, ఓన్లీ ఫర్ 200. ఇందులో మీకు కలర్స్ అండ్ సైజెస్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది 200 రూపీస్ అండి just only. And one more design అండి, ఇదైతే మనకి చందేరి వస్తుందన్నమాట. Chanderi fabric top, stripe cut with మొత్తం కూడా కర్దానా వర్క్ వస్తుందండి. విత్ స్లీవ్లెస్ మనకి 3-4 స్లీవ్స్ ఉంటాయి.
ఇది లోపల స్కర్ట్.
లోపల స్కర్ట్, ఎందుకంటే కొంచెం పల్చగా ఉంటుంది అనుకున్న వాళ్ళకి లోపల చక్కగా విత్ స్కర్ట్ కూడా ఇచ్చేసారు. అండ్ టాప్కి కూడా లైనింగ్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 200 రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ టాప్ ఇచ్చేస్తున్నారు. ఇదైతే XXL చూపిస్తున్నాను. ఇందులో కూడా మీకు ప్రతి దాంట్లో కూడా M to 3XL వరకు ఉంటాయి. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Yes yes.
Just only 200. So next ఇది కూడా చూడొచ్చండి, ఇంకొకటి. ఇది కూడా జస్ట్ ఓన్లీ ఇవన్నీ 200 రూపీస్ అండి. నేను కలెక్షన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏదైనా నచ్చిందంటే అది డైరెక్ట్గా స్టోర్కి రండి. ఈ ఒక్క వీడియోకి నెక్స్ట్ టైం నుంచి ఆన్లైన్ కూడా ప్రిఫర్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మీకు మొత్తం కూడా కాటన్ బేస్ మీద వస్తుంది. కాలర్ నెక్, స్లీవ్స్ లోపల అనేది అటాచ్డ్ ఉంటాయి. Just only 200 rupees. Next వచ్చేసరికి ఇన్ హోల్సేల్లోనే మీకు ఈజీగా బయట మీకు 390 to 400 వరకు ఉంటుంది. కానీ ఇక్కడ జస్ట్ 200 రూపీస్కి ఇచ్చేస్తున్నారు. అది కూడా high collar neck with mirror work కూడా వచ్చింది ఒక పాటి దగ్గర. అంతా కూడా ఫాయిల్ ప్రింట్, మనకి ఇట్లా ఫ్రాక్ మోడల్ వస్తుందండి. జస్ట్ ఓన్లీ 200 రూపీస్. చూడండి, ఇది కూడా జస్ట్ ఓన్లీ 200 అండి. ఓన్లీ 200. మనకి ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ నిజంగా చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో. సో ఎవరైనా ఇంట్లో ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఇటువంటి ఆఫర్లు అనేది పర్చేస్ చేసేసుకోవచ్చు. మొత్తం కంప్లీట్గా cotton, 100% cotton with collar neck వస్తుంది. స్లీవ్స్ కూడా 3-4 స్లీవ్స్ వస్తుంది. ఇదంతా చూసారా, మనకి జరీ అండి, zari work with stone work చాలా బాగుంది. కింద వరకు కూడా బటన్స్ అనేవి ఇచ్చేసారనమాట. Pure cotton, just only 200 rupees only. And next ఇంకొకటి చూడొచ్చండి, మస్లిన్ ఫ్యాబ్రిక్ లోనే మీకు కొంచెం 3/4 టాప్ లాగా ఉంటది అనమాట. నార్మల్గా మస్లిన్లో ఏంటంటే మనకి స్ట్రైట్ కట్ ఎక్కువ చూస్తాం ఫ్రాక్ మోడల్, కానీ ఇది 3/4 మోడల్. ఇట్లా కింద మనకి ఫ్రిల్స్ వస్తుంది, ఇట్లా ఫ్రిల్స్ కానీ high collar neck with buttons వస్తుంది. జస్ట్ ఓన్లీ ఇది కూడా 200 రూపీస్ అండి. Heavy muslin fabric only 200. And next ఈ డిజైన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది ఇది కూడా.
చూసారా లెంగ్త్ ఇదంతా కూడా బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇంకొకటి వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 200 రూపీస్. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, సైజెస్ కావాలన్నా. అండ్ ఇంకొక నెక్స్ట్ కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి రేయాన్ కాటన్ వస్తుంది. ఇట్లా బటన్స్ మోడల్ కానీ చిన్న ఫాయిల్ ప్రింట్ ఇక్కడ బుటీస్ ఇచ్చేసారు, హ్యాండ్స్ వస్తుంది. ఇదంతా చూడండి ఓన్లీ 200. ఇందులో ఇంకా చెప్పుకుంటా వెళ్తే ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి 200 రూపీస్లో.
ఓన్లీ 200. ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయి మేడం, ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయి ఇంకా.
ఇక్కడ చూడొచ్చు బ్యాక్ ఇవన్నీ కూడా 200 రూపీస్ అండి ఓన్లీ. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా స్పెషల్ ఆఫర్లో టాప్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇదైతే నేను ఫస్ట్ ప్రైస్ చెప్పేసినాను, జస్ట్ ఓన్లీ 270 రూపీస్. కావాలంటే ఇది మీ స్క్రీన్ షాట్ తీసుకొని ఎక్కడైనా ఆన్లైన్ కానీ వెబ్సైట్ కానీ షాప్స్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి. ఈ ప్రైస్కి అయితే ఎక్కడా రావు, ఎందుకంటే చాలా మంచి హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ప్లస్ మనకి వీనెక్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. జస్ట్ ఓన్లీ 270 రూపీస్. ఇందులో కూడా M to 3XL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా ఉంటాయి. 270 రూపీస్. అండ్ ఇంకొక నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చు. ఇదైతే మనకి కంప్లీట్లీ అది వర్క్ వచ్చింది కదా, ఇది చూడండి ఇక్కడ అంతా కూడా మనకి ఇక్కడ మిడిల్లో అంతా కూడా సీక్వెన్స్ అండ్ ఇట్లా జర్దోజీ వర్క్ లాగా వస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే మొత్తం కూడా ప్రింట్ చూసారా, చక్కగా మల్టీ కలర్ ప్రింట్స్ వచ్చింది, ఫ్లవర్ ప్రింట్స్ అక్కడక్కడ ఫాయిల్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఈజీగా మీకు ఆవాస బ్రాండ్స్ అలాంటి వాటిల్లో దొరుకుతుంది. కానీ ఇక్కడ ఈ టాప్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 270 రూపీస్ అండి. ఇందులో మీకు డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అని, లైట్ కలర్స్ అని, డార్క్ కలర్స్ అని చాలా ఉన్నాయి. జస్ట్ అయితే నేను 2 చూపిస్తున్నాను, ఓన్లీ ఫర్ 270 రూపీస్. సో నెక్స్ట్ ఈ టాప్స్ కూడా చూడొచ్చు. మెయిన్ క్వాలిటీ చూడండి, ఆ ఫినిషింగ్ ఇదంతా చూడొచ్చు. అండ్ మనకి స్ట్రైట్ కట్ వస్తుంది అనమాట. దగ్గర నుంచి గమనిస్తే సెల్ఫ్గా మనకి వీవింగ్ అనేది ఉంటుంది. ప్లస్ మనకి రియల్ మిర్రర్ వర్క్తో కాంబినేషన్ అనేది థ్రెడ్ వర్క్ లాగా హైలైట్ చేశారు. 4 బటన్స్ అండి, 3/4 స్లీవ్స్ వస్తుంది. నేనైతే ఎక్సెల్ సైజ్ చూపిస్తున్నాను, కానీ ప్రతి దాంట్లో M to 3XL sizes ఉంటే జస్ట్ ఓన్లీ 280 రూపీస్. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, అదొక డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదొక డిజైన్ అండి, చాలా బాగుంటుంది జీన్సెస్ మీద కానీ మీకు లెగ్గింగ్స్ మీదకి. ఇందులో మీరు సెట్ టు సెట్ తీసుకోవాలా, మినిమం బిల్లింగ్ తీసుకోవాలా అంటే అలా ఏమీ లేదు. మీకు నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ అనేది తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయాలి. జస్ట్ ఓన్లీ 280 రూపీస్ అండి. ఇవన్నీ 280 రూపీస్. ఎంత బాగున్నాయో చూడండి కలెక్షన్ అయితే చాలా చాలా బెస్ట్ ఉన్నాయి. దీన్ని ఈజీగా సేల్ చేసుకునే వాళ్ళైతే డబుల్కి కూడా సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, చికెన్ కర్రీ వర్క్ బయట ఎక్కడ చూసినా కూడా ఈజీగా మీకు 400 ఎమోనే ఉంటుంది. కానీ ఇక్కడ మీకు 310 రూపీస్లో heavy quality with ikat print, మొత్తం కూడా చికెన్ వర్క్ అండి. ఇదంతా కూడా చిన్న చిన్న బంచెస్ లాగా ఇచ్చారు చికెన్ వర్క్. ప్లస్ మనకి ఇక్కడ డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్లో బోటంలో అనేది టాప్ బోటంలో ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ కూడా 3/4 స్లీవ్స్ వస్తుంది. ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 310 రూపీస్.
మీకు సైజెస్ అయితే 3XL sizes వరకు ఉంటుంది. జస్ట్ ఓన్లీ 310 రూపీస్. కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా మీకు వేరే వేరే డిజైన్స్ కావాలి అంటే కూడా చూడండి చాలా ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్గా వీడియో కోసం అనేది చూపిస్తున్నాను. సో నెక్స్ట్ మోడల్ చూపిస్తున్నా అండి. మీకు ఇవి ఆఫర్ అంటే ఆఫర్ ప్రైస్లో వస్తుంది. ఇది చూసినా కదా, మొత్తం కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి. చక్కగా మంచి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా కూడా కర్దానా వర్క్ ప్లస్ మనకి అలాగే థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. యోక్ పార్ట్ ఉంటుంది, మొత్తం కూడా బీట్స్ వర్క్. హ్యాండ్స్ అండి ఇట్లా మనకి ఫ్రిల్స్ వచ్చేస్తాయి అనమాట, బెల్ స్లీవ్స్ లాగా వస్తుంది హ్యాండ్స్కి అయితే. అండ్ టాప్కి వచ్చేసరికి టూ సైడ్స్ కూడా ఇట్లా మనకి కట్ మోడల్స్ అనేవి చూసినా కదా, చాలా బ్యూటిఫుల్ ఉంది. 3 పీస్ సెట్ చూపిస్తున్నాను. ఇదైతే టాప్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్. బాటమ్ అంతా కూడా ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి బాటమ్. అండ్ మనకి దుప్పటా కూడా వచ్చేసరికి మీకు వన్ దుప్పటా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఎంత లెంగ్త్ ఉంటుంది ఏంటి అనేసి. 2.5 మీటర్ లెంగ్త్ ఉంటుందండి ఈ విధంగా దుప్పటా. సో టోటల్ సెట్ వచ్చేసరికి ప్రైస్ చెప్తున్నాను, shocking price, just only 260 rupees. 260 రూపీస్కి టాపే అలా అలా వస్తుందండి. కానీ ఇక్కడ ఇంత హెవీ వర్క్, అది కూడా మగ్గం వర్క్, జస్ట్ ఓన్లీ 260 రూపీస్లో 3 పీస్ సెట్ ఇచ్చేస్తున్నారు. ఇందులో కూడా మీకు M to 3XL sizes వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. మస్లిన్ ఇంకా పట్టుకుంటే ఓన్లీ టాపే రాదండి. టాప్ చూసుకుంటూ ఉన్నా కూడా ఈజీగా 300 350 ఉంటుంది. 3 పీస్ సెట్ ఇచ్చేస్తున్నారు. ఇది టాప్ అండ్ బాటమ్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు హెవీ ఫ్యాబ్రిక్ అని చెప్పాలి. ప్యూర్ మస్లిన్ వస్తుంది. అండ్ మనకి చందేరి దుప్పటా వస్తుంది అనమాట, కాంబినేషన్ 2 షేడ్స్లో, జస్ట్ ఓన్లీ 260 రూపీస్ ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూడొచ్చు, ఇది కూడా మనకి రేయాన్ కాటన్ వస్తుంది. మొత్తం కూడా మల్టీ కలర్ షేడ్స్ లాగా. దీని స్టైల్ ఏంటంటే కొంచెం ఇట్లా క్రాస్గా ఇచ్చారు డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్లో. ఇది టాప్ అండి. అండ్ బాటమ్ చూడొచ్చు. అండ్ మనకి దుప్పటా వచ్చేసరికి ఇట్లా మనకి different of fancy dupatta with zari lines. ఇది కూడా just only 260 rupees. And next one more beautiful design అండి, బాందీ ప్రింట్ వస్తుంది కంప్లీట్గా మొత్తం కూడా. చూసారు ఎంత బాగుందో బాందీ ప్రింట్తో. ఇది యోక్పాట్ దగ్గర ఇట్లా సింపుల్గా అనేది హైలైట్ చేశారనమాట మిర్రర్ వర్క్తో. అండ్ మనకి స్లీవ్స్ కూడా చూడండి చాలా బాగా ఇచ్చేసారు. బాటమ్ చూపిస్తున్నాను, బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ మనకి టాప్ ఇది ఎంతో తెలుసా? జస్ట్ ఓన్లీ 260 రూపీస్ అండి. 260 రూపాయలకి జస్ట్ ఓన్లీ ఫ్యాబ్రిక్ కూడా రాదు. ఇది మనకి 3 piece set with stitching heavy క్వాలిటీలో జస్ట్ 260 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది చూడండి మేడం,
అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మొత్తం కూడా కర్దానా వర్క్, బీట్స్ వర్క్ వచ్చేసిందండి. ఎంత బాగున్నాయో చూడండి.
షరారా
నెక్ దగ్గర కూడా వీ నెక్ లాగా ఇచ్చేసారు, బెల్ స్లీవ్స్ ఇచ్చారు ఫ్రిల్స్ లాగా. అండ్ మనకి ఇంకా ఏముందంటే షరారా. సో చూడండి, దుపట్టా లేదు, 2 పీస్.
2 పీస్
చూడండి, ఇది ఇక్కడ అన్న పట్టుకున్నారు కదా షరారా, నేను ఇట్లా టాప్ పట్టుకున్నాను. 260 రూపీస్ అండి, ఓన్లీ ఫర్ 260. ఎంత బాగుందో చూడండి. సైజెస్ కూడా 3XL వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ జైపూరి ఉంటుంది కదా, సో అలాంటి స్టైల్లో ఉంటుంది. కంప్లీట్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా హెవీ ఫ్యాబ్రిక్. ఇదంతా చూడండి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇక్కడ చూసారా డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్ చక్కగా మనకి డిఫరెంట్గా ఇచ్చారు. ఇదంతా కూడా mirror work, real mirror work, చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. మనకి బాటమ్ వచ్చేసరికి జైపూర్ అంటేనే చాలా స్పెషల్ ఉంటుంది కదా, కలర్ కాంబినేషన్స్. ఇదంతా కాటన్ దుప్పట్టా కూడా. కాస్ట్ అన్న only 260, only 260 rupees.
Only 260.
Super super nice అండి, జస్ట్ ఓన్లీ 260. సో నెక్స్ట్ చూపిస్తున్నా అండి, సో సూపర్ కలెక్షన్ అంటారు కదా, సో అలాంటి కలెక్షన్. సో ఇది చూడండి, మొత్తం కూడా ఇట్లా క్రాస్గా కర్దానా వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారనమాట. స్లీవ్స్ కూడా బెల్ స్లీవ్స్ ఉంటుంది. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి అయితే ఇంకా అస్సలు చెప్పవసరం లేదండి. మనకి ఖాదీ కాటన్, లెనిన్ అంటారు కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్ మీద ఇలాంటి హెవీ మగ్గం వర్క్. బాటమ్ క్వాలిటీ కూడా చూడొచ్చు ఎంత బాగుందో. ఇది మనకి టోటల్ బాటమ్ క్వాలిటీ అండి, సూపర్గా ఉంది కదా. సో ప్రైస్ చెప్తున్నాను, జస్ట్ ఓన్లీ 260 రూపీస్కి 2 పీస్ సెట్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైతే ఫాస్ట్గా మీరు స్టోర్కి విజిట్ చేసుకుంటారో వాళ్ళు ఈ ఫస్ట్ ఫస్ట్ డిజైన్స్ అన్నీ మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. మీరు లేట్ అయ్యే కొద్దీ ఇట్లాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. ఆన్లైన్ అయితే ప్రిఫర్ లేదు, డైరెక్ట్గా స్టోర్కి రావాలి. మీరు అవే ప్రైజెస్ ఇస్తారా అంటే పక్కా అవే ప్రైజెస్ అనేవి ఉంటాయి. మీరు ఫాస్ట్గా విజిట్ చేయడమే late. And one more beautiful colour అండి, ఎల్లో విత్ గ్రే కలర్ కాంబినేషన్లో. ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. జస్ట్ ఓన్లీ 260 రూపీస్. మీకు హ్యాండ్స్కి కూడా ఫ్రిల్ వస్తుంది. ఇది కూడా ప్లాజో ప్యాంట్ అండి, జస్ట్ ఓన్లీ 260. ఇందులో మీకు సైజెస్ అయితే M to 3XL sizes వరకు Available ఉన్నాయి.
3XL size.
అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇది మనకి పీచ్ కలర్ అంటారు కదా, సో అలాంటి కలర్ కాంబినేషన్ ఇంకొకటి అండి. వావ్, ఇది కూడా ఎంత బాగుందో చూడండి. జస్ట్ ఓన్లీ మీకు ఇది కూడా only for 260 rupees, 260 అండి.
260, only 260.
సో ఫాస్ట్గా వచ్చేసేయండి, వీడియో చూసిన వెంటనే ఫాస్ట్గా అనేది తీసుకెళ్ళిపోండి మీకు నచ్చిన collection. 260 rupees 2 piece set. So next ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. ఇది క్వాలిటీ అయితే ఇంకా హెవీ క్వాలిటీ ఉంటుందండి. చూడొచ్చు, అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ వస్తుంది, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ నెక్ దగ్గర కూడా పైపింగ్ వస్తుంది అనమాట. M to 3XL sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. స్ట్రైట్ కట్ టాప్ అండ్ మనకి బాటమ్ కూడా స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. జస్ట్ ఓన్లీ మీకైతే ఇది కలెక్షన్ వచ్చేసరికి 420 రూపీస్. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా just only 420 rupees. Top, straight cut and bottom sizes ఉంటాయి. మీరు ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. డైరెక్ట్గా షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. జస్ట్ ఇది కూడా ఓన్లీ 420 రూపీస్. చూడండి ఎంత బాగుందో. హ్యాపీగా office wear, college wear, job purpose వాళ్ళు ఈజీగా మీరు క్యారీ చేయొచ్చు అండి. మీ హ్యాపీగా మీరు జీరో మెయింటెనెన్స్ అనమాట. ఇది కూడా మిషన్ వాష్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు.
చూడండి, just only 420 rupees top and bottom. ఇట్లా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేనైతే వీడియోలో జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. డైరెక్ట్గా షాప్కి వస్తే మీకు నచ్చినన్ని సెలెక్ట్ చేసి మీతో పాటు ఇట్లా అంటే మనం డీమార్ట్లకి ఇట్లా పెద్ద పెద్దకి వెళ్ళినప్పుడు ఇట్లా ఎట్లా ట్రాలీస్ బ్యాగ్ తీసుకెళ్తామో అలా తీసుకెళ్ళిపోవచ్చు ఇక్కడ డ్రెస్సులన్నీ కూడా. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్. మనకి హై కాలర్ నెక్ వస్తుంది. ఇక్కడ అంతా కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి. మనకి కలంకారీ డిజైన్ లాగా వచ్చిందనమాట. అండ్ మనకి బాటమ్ చూసుకుంటే ఇలా చూడండి ఎంత బాగుందో, ఫ్రిల్స్ లాగా ఇచ్చేసారు. అంటే పటియాలా టైప్ ప్యాంట్ అనేది హైలైట్ చేశారు.
Patiala type
దీని కాస్ట్ వచ్చేసరికి 499 రూపీస్ అండి. ప్యూర్ కాటన్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక one more beautiful design 3 piece సెట్లో చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇట్లా ఉంటుంది అనమాట 3 పీస్ set collection.
monk
మొత్తం కూడా బటన్స్ ఉంటుంది. అండ్ కోటాపత్తి వర్క్ అంటారు సరా, so gotapatti lace work, top bottom heavy అంటే heavy cotton with cotton dupatta అండి. దీని కాస్ట్ వచ్చేసరికి మీకైతే ఇక్కడ అవైలబుల్ ఉంది. జస్ట్ ఇది వచ్చేసరికి మీకైతే పడుతుందండి ఓన్లీ ఫర్ 550 రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇందాక మీకు కాలర్ నెక్లో చూపించాను కదా, కటింగ్ కూడా డిఫరెంట్ ఆఫ్ కటింగ్ ఉంటుందండి. ఇట్లా స్ట్రైట్ కాకుండా కొంచెం ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. బాటమ్ వచ్చేసరికి పటియాలా బాటమ్ వస్తుందండి మీకు. ఇందులో కూడా M to XXL, 3XL sizes వరకు కూడా ఉన్నాయి. ఓన్లీ ఫర్ మీకు వచ్చేసరికి 499 రూపీస్. ఇందులో కూడా ఇంకొక డిజైన్ కూడా చూడొచ్చు. ఇది కూడా అండి ఓన్లీ 499, ప్యూర్ కాటన్ అండి. అస్సలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. జస్ట్ ఓన్లీ స్టిచ్చింగ్ పెట్టే కాస్ట్కి మీకు ఇంత హెవీ సైజ్ వచ్చేస్తుంది 499లో. అండ్ ఇది కూడా చూడొచ్చు, only for 499 top and bottom. చాలా బాగున్నాయి కదండి కలెక్షన్ అయితే, రియల్లీ సూపర్ అండి. సో వీడియో అయితే ఎవరైతే మీరు చూడకుండా స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతారో వాళ్ళైతే లాస్ అయిపోయినట్టే. సో నెక్స్ట్ అండి, మీ అందరికీ తెలిసిందే ప్రంజల్ డ్రెస్సెస్. ఇట్లా చక్కగా రెడీమేడ్ డ్రెస్సెస్ వస్తున్నాయి కదా, అది కూడా ప్యూర్ కాటన్లో ఇట్లా పైపింగ్ విత్ హ్యాండ్స్ చూడండి, విత్ హ్యాండ్స్ టాప్ అండి, బాంది డిజైన్లో వస్తుంది. అండ్ దుప్పటా అండి, 2.5 మీటర్ దుప్పటా ఉంటుంది. అండ్ మనకి బాటమ్ వచ్చేసరికి completely
Patiala pant.
Patiala pant అండి. ఇది మీకు 2 సైడ్స్గా ఇట్లా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. చాలా మనకి ఫ్లేర్ అదంతా కూడా మంచిగా ఉంటుందన్నమాట, గేర్ అదంతా కూడా. మీకు ఇది 600 రూపీస్ పడుతుందండి, 600 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా M to 5XL వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇది అనదర్ డిజైన్ అండి. ఇట్లా మీకు కొంచెం ఏమైనా డిజైన్ ప్యాటర్న్స్ కావాలి నెక్లో అనుకుంటే అనదర్ డిజైన్ అనమాట. టాప్ అండ్ బాటమ్ కూడా ప్యూర్ కాటన్లో ఉంటుంది. దుప్పటా 2.5 మీటర్, 600 రూపీస్ పడుతుంది. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ డిజైన్స్ ఇక్కడ చూడొచ్చు మీకు. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ కంప్లీట్గా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ అయితే జస్ట్ ఓన్లీ మీకైతే 600 రూపీస్, 600 రూపాయలు మాత్రమే పడుతుంది. M to 5XL sizes వరకు ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే చాలా ఉన్నాయి కలెక్షన్స్, కంప్లీట్ వన్ వీడియో అయితే సరిపోదు. ఈ కలెక్షన్స్ అంతా మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. టాప్స్ 3 పీస్ సెట్ చూపించాను కదా, ఇంకా మీకు డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి మంచి ఫ్యాన్సీ దుపటాస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా జార్జెట్ దుపటాస్ ఉంటాయి, షిఫాన్ దుపటాస్ ఉంటాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ టాప్స్ అండి. ఇక్కడ చూడండి వెస్ట్రన్ వేర్ టాప్స్ ఉంటాయి. ఇవన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి, వెస్ట్రన్ వేర్ టాప్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడికి వచ్చేసేయండి, ఇవన్నీ కూడా ప్యాంట్స్ అన్నమాట. మీకు ప్లాజో ప్యాంట్స్లో డిజైన్స్ అండి. ఇవన్నీ డిజైన్స్ కంప్లీట్గా ఇక్కడ చూడండి ఇట్లా డిజైన్స్ ఉంటాయి అన్నీ అండి. ఇదని ఏం లేదు, ప్రింటెడ్ ఉంటాయి ప్లాజో ప్యాంట్స్ మీకు. నెక్స్ట్ వచ్చేసరికి అండ్ మనకి చికెన్ కర్రీ అని చెప్పాను కదా, సో చికెన్ కర్రీ అండి కంప్లీట్ మొత్తం వస్తుంది 350 రూపీస్. ఇందులో కలర్స్ ఉంటాయి, అన్ని డిజైన్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ ప్రింటెడ్ ప్లాజో ప్యాంట్స్ ఉంటాయి, 180 రూపీస్ అండి. ఇవన్నీ అవేనండి. ఇక్కడ చూడండి ఒకసారి ప్రింటెడ్ ఉంటాయి అన్నమాట. చికెన్ కర్రీ ఇవన్నీ స్ట్రెచబుల్ ప్యాంట్స్ ఉంటాయి, జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి అండ్ ప్రింటెడ్ ఇవన్నీ. లెగ్గింగ్స్ కూడా ఉంటాయండి. లెగ్గింగ్స్ అయితే మీకు 180 రూపీస్ నుంచి పడుతుంది. అన్ని డిఫరెంట్ ఆఫ్ ఇక్కడికి వస్తే night wear, night shoots collections కూడా ఉంటాయి. ఇవన్నీ అవేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ దుప్పటాస్, మీకు ఫ్యాన్సీ దుప్పటాస్, బెనారసి, ఇట్లా ప్లెయిన్లో షిఫాన్ దుప్పటాస్ ఇవి కావాలన్నీ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ నైటీస్ ఉంటాయండి. ఇవన్నీ నైటీస్ అండి, చూడొచ్చు. ఇదైతే ప్యూర్ మనకి ఇట్లా జ్యోతి అంటారు కదా, అసలు విడ్త్ చూసారా, 350 రూపీస్ ఇంత విడ్త్ ఉంది. ఇంకా తక్కువ రేట్లో కూడా ఉంటాయి, 270 అని, ఇంకా తక్కువ రేట్లో ఇట్లా మీకు వెస్ట్రన్ వేర్ మోడల్స్ ఉంటుంది. ఇదైతే మీకు చూపిస్తున్నా అండి, జస్ట్ ఓన్లీ మీకు ఇది చూడండి 180 రూపీస్ పడుతుంది అంతేనండి, ఓన్లీ 180. ఇట్లాంటి నైట్ వేర్ కలెక్షన్ కానీ, డ్రెస్సెస్ కానీ, 2 piece set, 3 piece set, leggings ఇట్లా చాలా కలెక్షన్స్ ఉంటాయి. అంతా కూడా సెక్షనల్ వైజ్గా ఉంటుంది. నేనైతే వీడియోలో జస్ట్ ఫర్ శాంపిల్స్ వరకు మాత్రమే, అంటే ఎందుకు చూపించా అంటే వీడియోలో ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్, ఎలాంటి డిజైన్స్, ఎలాంటి ప్రైజెస్, ఎలాంటి సైజెస్ ఉంటాయని జస్ట్ వీడియోలో శాంపిల్గా చూపించాను. ఆన్లైన్ అయితే ఇంకా ప్రిఫర్ చేయట్లేదు. నెక్స్ట్ వీడియోస్లో 100% మీకు ఆన్లైన్ ప్రిఫర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో చూసినప్పుడు ఏదైనా కలెక్షన్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా అనేది మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేశాను. ఈ వీడియో అందరికీ షేర్ చేసేసేయండి. మీ రిలేషన్స్లో ఎంతమంది మీకు తెలిసిన వాళ్ళు ఉంటారో అందరికీ కూడా వీడియో షేర్ చేసేసేయండి. మీతో పాటు వాళ్ళు కూడా బెస్ట్ ప్రైస్కి కొనుక్కొని తీసుకెళ్తారు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.